ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. మనం కూరత్తాళ్వార్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఆ కూరత్తాళ్వార్ గారు ఎక్కడ జన్మించారు అంటే కూరేస గ్రామంలో జన్మించారు. కూరం అనే గ్రామంలో జన్మించారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయన తర్వాత ఎలా పెరిగారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కూరేసులు కూరత్తాళ్వార్కు వెయ్యి ఎనిమిది సంవత్సరంలో కూరేష కూరత్తాళ్వార్ గారికి జన్మించారు. తండ్రి గారు వీరికి శ్రీవత్సాంకులు అనే పేరు పెట్టారు. వీరి అవతారాన్ని గుర్తించి గూర్చిన కారణాన్ని సం సంప్రదాయ పరంపరులైన ఆచార్యులు ఈ విధంగా విస్ వివరిస్తారు. కారణాన్ని సంప్రదాయకులు ఈ విధంగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, భగవానుడు శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్రుడై భూమిపై అవతరించినప్పుడు ఆ స్వామికి అంగరక్షక కైంకర్యము చేయడం కోసం ఆదిశేషుడు లక్ష్మణ రూపంలో అవతరించి అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపతశ్చతే అని అంటూ శ్రీరామునికి సర్వదేశ సర్వకాల సర్వ అవస్థలలో కైంకర్యాన్ని చేశారు. రామస్య దక్షిణో బాహు అని అన్నట్లుగా ఆ స్వామికి కుడిభుజమై నిలిచారు. మళ్ళీ కొన్నాళ్లకు భగవానుడు ధర్మ సంస్థాపన కోసం భూమిపై అవతరించదలచినప్పుడు పూర్వం వలె ఈ అవతారంలో కూడా సహాయంగా ఉండమని ఆదిశేషుని భగవాను అడగగా, అప్పుడు ఆదిశేషుని వినోదంగా మీరు శ్రీరాముడిగా అవతరించినప్పుడు నేను తమ్మునిగా పుట్టి పలు క్లేశాలు అనుభవించాను, అది చాలులేండి అన్నాడట. అప్పుడు శ్రీయపతి ఆ అవతారంలో ఆ క్రమంలో వ్యత్యస్తం కానిద్దాం నీవు అన్నగా అవతరించు, నేను తమ్మునిగా జన్మిస్తాను అన్నారు స్వామి. ఆ రీతిలోనే ఆదిశేషులు బలరామునిగా, భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించారు. అయినా ఈ అవతారంలో కూడా భగవానుడికి కొంత కొరత మిగిలిపోయిందట. అయ్యో, ఇంతవరకు నేను శేషిత్వాన్ని ప్రధానంగా చేసుకొని వ్యవహరించాను. నిజానికి నాకు శేషిత్వాన్ని అనుభవించటం కంటే భక్తుల పట్ల శేషత్వాన్ని కలిగి ఉండటమే అభిమతము. అందువల్ల ఆ ఆదిశేషులు శేషత్వానుభవం కోసం ఇంకా వేరొక అవతారం పరిగ్రహించాలి అని మనస్సులో భావించి భగవానుడు ముందుగా తాను శ్రీవ శ్రీవత్సాంకుల రూపంలో శేషభూతుడిగా అవతరించి ఆదిశేషులను శేషిష్ఠానములో భగవద్రామానుజులుగా అవతరింప చేశారు. ఇంతటితో ఆగకుండా శ్రీ యతివర పునరావతారభూతులుగా చెప్పబడే వరవరమునుల రూపంలో ఆదిశేషులను శేషిష్ఠానములో అవతరింపచేసి తాను ప్రతివాది భయంకరం అಣ್ಣన్ అనే నామంతో శేషభూతునిగా అవతరించారు అని ప్ర సంప్రదాయ పరమ పరులైన పెద్దల సూక్తి.
శ్రీయఃపతి వక్షస్థలంలో వెలిగే శ్రీవత్సాంకమనే పుట్టుమచ్చ వంటి గుర్తును వీరు కలిగి ఉండటం వీరి పరమపురుషత్వాన్ని సూచిస్తుందని, అందువల్ల వీరు భగవానుని వలె శ్రీ శ్రీవత్సలాంఛనమును నామాన్ని పొందారని కూడా ప్రసిద్ధి చెందారు. చూసారా అండి, మన శ్రీవత్సాంకుల యొక్క జన్మం ఎలాంటిదో, ఎంత అందమైనదో. మనం మిగిలినది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ. శ్రీమతే నారా రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. నారాయణ రామానుజ యతిభ్యో నమః.